అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా ఆది శక్తివి నీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ. అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా ఆది శక్తివి నీవమ్మా, అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ. అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా ఆది శక్తివి నీవమ్మా. అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా,
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
అండపిండ బ్రహ్మాండమునందు అంతట నెలవయ్యి ఉన్నావమ్మా, ఆపద మొక్కులు తీర్చేటి తల్లి ఆశ్రిత వరదిని నీవేనమ్మా,
ఆశ్రిత వరదిని నీవేనమ్మా.
ఆపద మొక్కులు తీర్చేటి తల్లి పూజలు నీకమ్మా, అమ్మా దుర్గమ్మ మా కనక దుర్గమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ముత్యాలాంబాపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ వారి ఆషాఢమాస సందర్భంగా శాకంబరి అలంకరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతున్నది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం నుంచి భక్తులు అధికంగా వచ్చుతున్నారు. భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరగడానికి స్థానిక శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో, అలాగే గ్రామస్తులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు అందరూ ఏకమై ఈ కార్యక్రమాన్ని నిర్వహించుతున్నారు.
బీజేపీ.
ఈ కార్యక్రమంలో భాగంగా సాయంత్రం స్వామివారికి హారతులు ఉంటాయి. అలాగే ఈ శాకంబరి అలంకరణ నిమిత్తం కూరగాయల వర్తక సంఘం వారు డొనేషన్ చేసి ఉన్నారు. ఈ కూరగాయలన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. వచ్చిన భక్తులందరికీ ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము.
నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా. భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయహరణివి నీవమ్మ తల్లి.
భక్త కోటి వరదాయినివమ్మ, బ్రహ్మాండ మేలేటి దేవతవమ్మ, భక్తుల బ్రోచెటి బంగారు తల్లి, భవభయ హరణివి నీవమ్మ తల్లి,
భవభయహరణివి నీవమ్మ తల్లి.
బాధలు కడతెచ్చే మా కల్పవల్లివి అమ్మ దుర్గమ్మ, బాసట నీవమ్మ, మాకు తోడువు నీవమ్మ.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మ, ఆది శక్తివి నీవమ్మ.
అమ్మా బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
బెజవాడ కొండల్లో వెలసినవమ్మ, భక్తుల గుండెల్లో నిలిసినవమ్మ, మా భారమంతయు నీదేనమ్మా, గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా,
గ్రహ బాధలన్నీ తప్పించవమ్మా.
మా గ్రహ బాధలు తీర్చేటి తల్లి వేగమే రావమ్మా, అమ్మా దుర్గమ్మ, మా అండా నీవమ్మా.
అమ్మల కన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
నిన్నే మేము నమ్మినమమ్మ, నిరతము శరణము వేడినమమ్మ, నిష్టతోని నిన్ను గొలిసినమమ్మ, నీదు మాలలే వేసినమమ్మ,
నీదు మాలలే వేసినమమ్మ.
నిన్నే మేము నమ్మినమమ్మ, నిరతము శరణము వేడినమమ్మ, నిష్టతో నిన్ను గొలిసినమమ్మ, నీదు మాలలే వేసినమమ్మ.
నీదు మాలలే వేసినమమ్మ.
నిత్యము నీ భక్తి భావములోన తరించినామమ్మా, అమ్మా అమ్మా దుర్గమ్మ మా కనక దుర్గమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మా దుర్గమ్మ, శక్తివి నీవమ్మా, ఆది శక్తివి నీవమ్మా.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి అమ్మవు నీవమ్మా, అమ్మా దుర్గమ్మ బెజవాడ దుర్గమ్మ.
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి తల్లివి నీవమ్మా, అమ్మా దుర్గమ్మ, బెజవాడ దుర్గమ్మ.
అమ్మా దుర్గమ్మ.
కృష్ణవేణి తీరాన వెలసిన సిరిగల్లా మన కనక దుర్గయే. నమ్మిన భక్తుల కండగా ఉన్న అందాల మన దుర్గమాతయే.
అందాల మన దుర్గమాతయే.
మహిషాసురుణ్ణి హతమార్చి మనుజులను కాపాడుతున్నదే. ఎన్నో మైమలు చూపుతు తల్లి ఇంద్రకీలాద్రి పైన వెలిసెనే.
ఇంద్రకీలాద్రి పైన వెలిసెనే.
చల్లని మనసు గల్లా మన చక్కని దుర్గా మాత.
చల్లని మనసు గల్లా మన సక్కని దుర్గా మాత.
మొక్కిన వారి కంటా తల్లి మోక్షాలు ఇచ్చునంట.
మొక్కిన వారి కంటా తల్లి మోక్షాలు ఇచ్చునంట.
ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము, ఎన్నో మైమలు గల్లా మహాపుణ్యక్షేత్రం. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇదియే పెన్నిది.
అండపిండ బ్రహ్మాండమంతయు నిండి ఉన్న ఆదిశక్తియే. మునులు ఋషులు కొలవంగానే కొండపైన కొలువైన తల్లియే.
కొండ పైన కొలువైన తల్లియే.
చక్కని కురులతో సందమామల వెలుగులు పంచే దుర్గామాతయే. దిక్కులేని వారికి తల్లి తానే దిక్కై ఉన్నదంట.
తానే దిక్కై ఉన్నదంట.
ముజ్జగాలను ఏలే మన ముక్కంటి ఇల్లాలే.
ముజ్జగాలను ఏలే మన ముక్కంటి ఇల్లాలే.
గండాలు ఎన్నున్నా గడియలోన తొలగించంట.
గండాలు ఎన్నున్నా గడియలోన
ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది. ఓ
బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిది.
శ్రీమాత్రే నమః. శ్రీ ముత్యాలాంబాపురం గ్రామంలో వెంచేసిన శ్రీ అజ్రాల muthyalamma thalli ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా అత్యంత వైభవంగా అమ్మవారికి శాకాంబరి అలంకారం చేసినారు. అలాగే ప్రతి సంవత్సరం ఆషాఢమాసం చేసినట్టుగా ఈ సంవత్సరం కూడా ఆషాఢమాసం మన కార్యనిర్వహణ అధికారి మరియు గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరి సహాయ సహకారాలతోటి అమ్మవారికి విశేషంగా కూరగాయలతో అలంకారం చేశారు. గ్రామ గ్రామస్తులు మరియు తాడేపల్లిగూడెం పట్టణం పుర ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకి పాత్ర కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వారి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ తాడేపల్లిగూడెం శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు ఆషాఢ మాసం ఆదివారం సందర్భముగా అమ్మవారికి శాకాంబరీ దేవిగా అలంకరణ చేయడం జరిగింది. తాడేపల్లిగూడెం నీరుల్లి కూరగాయల వర్తక సంఘం మరియు శ్రీ విఘ్నేశ్వర హోల్సేల్ కూరగాయల వర్తక సంఘం వారు మరియు దర్శిపర్రు సేవా మహిళలు కమ్ముల గోపాలకృష్ణ గారి వారి సౌజన్యంతో అమ్మవారి శాకాంబరి అలంకరణ అత్యంత వైభవంగా విజయవంతంగా చేసి ఈరోజు భక్తుల దర్శనార్థం అమ్మవారికి దర్శనార్థం ఉంచడమైంది. కావున యావన్ మంది ఈ యొక్క భక్తులను దర్శించుకుని అమ్మవారిని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
అమ్మోరు తల్లు, అమ్మా అమ్మోరు తల్లు, మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు, ఆదిశక్తివి నువ్వేనంట, అపరశక్తివి నువ్వేనంట, దుష్ట శక్తులను పతనం చేసే పరాశక్తివి నువ్వేనంట. అమ్మా మోరు తల్లు.
నీ కళ్ళల్లో సూర్యుడు చంద్రుడు నిత్యం ఎలుగుతూ ఉంటారంట. యాదాలన్నీ నీ నాలుకపై ఎప్పుడూ సింధులు వేస్తాయంట.
నీ కళ్ళల్లో సూర్యుడు చంద్రుడు నిత్యం వెలుగుతూ ఉంటారంట. వేదాలన్నీ నీ నాలుకపై ఎప్పుడూ చిందులు వేస్తాయంట.
నింగి నీకు గొడుగంట, నేల నీకు పీఠమంట. నిన్ను నమ్మిన వాళ్ళ నోముల పంటకు నారు నీరు నువ్వేనంట. అమ్మా అమ్మోరు తల్లు,
అమ్మోరు తల్లో,
మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు.
మా అమ్మల కన్నా అమ్మా బంగారు తల్లో.